అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ పురాణాల ప్రకారం ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ప్రతి ఏకాదశికి విశిష్టత ఉంటుంది. అందుకే నెలలో వచ్చే రెండు ఏకాదశి దినాల్లో ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణులను పూజించాలి అని పండితులు చెబుతుంటారు. తెలుగు సంవత్సరాలలో చివరి ఏకాదశి అంటే పాల్గొన మాసం కృష్ణపక్షం ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అంటారు. ఈ ఏడాది ఈ పాప విమోచన ఏకాదశి మార్చి 25న జరుపుకుంటున్నాము. పాప విమోచన ఏకాదశి వ్రతకథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలియుగంలో మానవులు వారి జీవన విధానంలో అనేక పాపాలు చేస్తారు. కొన్ని తెలిసి చేస్తే మరికొన్ని తెలియకుండానే చేస్తుంటాం. అలాంటి పాపాల నుంచి విముక్తి పొందాలి అంటే ఈ ఏకాదశి రోజున పాప విమోచని ఏకాదశి వ్రతం చేయాలి అని పురాణాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. హోలీ పండుగ, చైత్ర నవరాత్రుల మధ్య వచ్చే ఏకాదశిని పాప విమోచని ఏకాదశి అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది వచ్చే చివరి ఏకాదశి కూడా ఈ పాప విమోచన ఏకాదశి. ఈ పాప విమోచన ఏకాదశి రోజున అంటే మార్చి 25వ తేదీన విష్ణువు లక్ష్మీదేవిని పూజించాలి. పాప విమోచని ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే సకల పాపాల నుంచి విముక్తి లభించి మోక్షం పొందుతారని పండితులు చెబుతున్నారు. ఆ రోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తే బ్రాహ్మణ హత్య, దొంగతనం, అహింస వంటి పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఎవరైతే శ్రీ మహావిష్ణువును పూజిస్తారో వాళ్లకు పూర్వజన్మ పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని మన పురాణాల ద్వారా తెలుస్తుంది. పురాణాల ప్రకారం అర్జునుడికి పాప విమోచని ఏకాదశి ఉపవాస ప్రాముఖ్యతను శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పాడు. తెలిసి తెలియకుండా చేసిన పాపాలను తొలగించుకోవడం కోసం పాప విమోచని ఏకాదశి వ్రతం ఆచరిస్తాం. ఈ వ్రతం ఆచరించడం వల్ల మనిషికి ఉన్న అన్ని పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి వ్రతకథ చదువుకోవడం వల్ల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది అని భక్తులు నమ్ముతారు. ఈరోజు పూజలో తప్పనిసరిగా విష్ణువుకి తులసిని భోగంగా సమర్పిస్తారు. అయితే ఏకాదశి రోజున పొరపాటున కూడా తులసి ఆకులు తెంపకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందలేరు, ధన నష్టం జరుగుతుంది. పాప విమోచని ఏకాదశి వ్రత కథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఋషి చవ్యనుడు అనేవాడు ఉండేవాడు. అతని కుమారుడు మేధావి, అందంగా, శారీరకంగా బలంగా ఉండేవాడు. తన మానసిక శారీరక స్వచ్ఛతను కాపాడుకోవడం కోసం నిరంతరం తపస్సు చేస్తూ ఉండేవాడు. అయితే తన తపస్సుకు భంగం కలిగించాలని ఇంద్రుడు భావిస్తాడు. అతని దృష్టిని మలచడం కోసం అప్సరసలను భూలోకానికి పంపిస్తాడు. కానీ మేధావి చేస్తున్న తపస్సు మీద వారి ప్రభావం పడలేదు. ఇప్పుడు అప్సరసలలో ఒకరైన మంజుఘోష మేధావి అందానికి ఆకర్షితురాలు అవుతుంది. ఎలాగైనా తనని సొంతం చేసుకోవాలని అతని ఆశ్రమానికి సమీపంలోనే నివసించేది. తన మధురమైన గానంతో పాటలు పాడుతూ ఉండేది.
అది వినడంతో మేధావి తన పట్ల ఆకర్షితుడవుతాడు. ధ్యానానికి భంగం వాటిల్లుతుంది. అది గమనించిన ఇంద్రుడు మన్మధుడిని తన పూల బాణంతో మేధావి మనసులో కోరికలు కలిగేలా చేస్తాడు. మన్మధుడి ప్రభావంతో మేధావి ఆమెతో ప్రేమలో పడతాడు. కొన్ని సంవత్సరాల పాటు మేధావి మంజుఘోషతో కలిసి ఉంటారు. అయితే కొన్ని రోజుల తర్వాత మంజుఘోష తాను వెళ్ళిపోవాలని చెబుతుంది. దీంతో మేధావి తను చేసిన తప్పును తెలుసుకుంటాడు. ఆమె చర్యలకు కోపోద్రిక్తుడై విశ్వంలోనే అత్యంత వికారమైన మహిళగా మారిపోతావు అని శపిస్తాడు. తాను చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని మేధావి తన తండ్రి ఋషి చవ్యుడిని ఆశ్రయిస్తాడు. పాపం నుంచి విముక్తి పొందాలంటే పాప విమోచని ఏకాదశి వ్రతం ఆచరించాలని మేధావికి సూచిస్తాడు. ఈ వ్రతం మంజుఘోష కూడా ఆచరించాలని చెప్తాడు. దీంతో ఇద్దరు ఈ వ్రతం ఆచరిస్తారు. పాప విమోచని ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల విష్ణువు దయతో వారిద్దరూ చేసిన పాపాలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.